హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎందుకంటే నన్ను చాలా మంది అడుగుతున్నారు స్లాబ్ వేసేటప్పుడు ఏ టైంలో వేయాలి, ముఖ్యంగా ఎండాకాలంలో స్లాబ్ వర్క్ చేసినప్పుడు ఏ టైంలో మనం స్లాబ్ వేస్తే బాగుంటుందో చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే స్లాబ్ వేసిన వెంటనే ఆవిరి అనేది అయిపోతుంటుంది అనమాట. ఎండాకాలం మీరు ఎంత తేమ పెట్టి వేసినా కూడా ఆవిరి అనేది అయిపోతుంది, ఆవిరి ఖచ్చితంగా అయిపోతుంది. ఇప్పుడు చూడొచ్చు, వీళ్ళు పన్నెండు పద్నాలుగు నిమిషాలకి స్లాబ్ అయితే వేస్తున్నారు. చాలా లేట్గా వేస్తున్నారు వీళ్ళు. మీకు మొత్తం పైన స్లాబ్ కూడా చూపిస్తాను, పైన ఎట్లా ఆవిరి అయిపోయిందని. అంటే వేసినప్పుడు చూపిస్తాను, వేసిన తర్వాత కూడా చూపిస్తాను, ఒక పది ఇరవై నిమిషాలు గ్యాప్ ఇచ్చి కూడా చూపిస్తాను. నిజానికి స్లాబ్ అయితే మొత్తం ఆవిరి అనేది అయిపోయింది. ఆవిరి అంటే సిమెంట్ పవర్ అనేది మొత్తం అయిపోతుంది, ఆవిరి పీకేస్తుంది అనమాట. అంటే ఆ పవర్ అనేది పీకేస్తుంది. ఈ పవరు పోతే స్లాబ్ ఎక్కువ నాళ్ళు ఉంటుందా చెప్పలేం. ఎందుకంటే సిమెంటు ఎంత తేమగా ఉండి ఎంత లేటుగా ఆరితే అంత స్లాబ్ స్ట్రాంగ్ అనేది ఉంటుంది, అంత స్ట్రాంగ్గా ఉంటుంది స్లాబ్. వెంటనే ఆరిపోతే ఆ పవర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే ఎందుకంటే పెనం మీద ఫస్ట్ దోశ వేస్తే ఎట్లా నీళ్ళు నీళ్ళు ఉంటుందో, వెంటనే వేడి వస్తేనే దోశ అంతా మాడి మాడి అయిపోతుంది కదా, అట్లా మాడిపోయినట్లుగా ఇది కూడా మన సిమెంటు మాడిపోతుంది అనమాట. కాబట్టి ఎండాకాలం వేసేటప్పుడు మాత్రం పొద్దున్నే తొమ్మిది నుండి పది లోపల అయిపోయేటట్లుగా ముఖ్యంగా చూసుకోవాలి. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ప్రాబ్లమ్స్ మాత్రం పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే ఇది ఏదో ఒక ఐదారు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉండే ఇండ్లు అయితే కాదు కదా, దాదాపు వంద సంవత్సరాలు ఉండాల్సిన ఇండ్లు. కాబట్టి స్లాబ్ వేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా ఈ ఎండాకాలం మాత్రం, ఈ ఎండాకాలంలో స్లాబ్ వేసేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని స్లాబ్ వేయాలి. ఇప్పుడు పట్టలు అయితే దొరుకుతున్నాయి. ఆ పట్టలు స్లాబ్ వేసిన వెంటనే అట్లే పట్టలు మూసేసినా కూడా పెద్ద సమస్య ఏముండదు. కాకుంటే పట్టలు మూసేంత టైము ఉండదు, ఎందుకంటే ఇంటోళ్ళకు ఉండదు, అక్కడ ఒప్పుకుంటే వాళ్ళకు ఉండదు. ఎందుకంటే దానికి ఖర్చు ఎక్కువ అవుతుంది, మళ్ళీ మళ్ళీ మూడు వేలు నాలుగు వేలు ఎక్కువ అవుతుంది. కాబట్టి అందులో మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఆ వేస్ట్ గురించి మాట్లాడుకుంటారు కానీ లైఫ్ గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. లైఫ్ వచ్చేది ఏంది చేయరు, ఇప్పుడు అంత వేస్ట్ గురించి మాట్లాడతారు. కాబట్టి ఒకవేళ ఎండాకాలం మీరు టైము ఈ టైంలోనే వేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పట్ట అనేది కప్పండి. స్లాబ్ అయిపోతేనే వెంటనే పట్ట కప్పితే ఆ ఆవిరి అనేది అట్లా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ ఎండాకాలం వేసేటప్పుడు మీరు పట్టలు పరిస్తేనే బాగుంటుంది. లేదంటే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, స్లాబ్ వేసిన అరగంటకే, వాళ్ళు అన్నం తిన్న అరగంటకే మొత్తం ఎంత పీల్చకపోయింది చూడండి, ఆవిరి అనేది పీల్చకపోయింది. ఫస్ట్ రోజు ఇంత ఆవిరి పీల్చకపోతే సిమెంటు ఇంత పవర్ పోతే ఇంకా స్లాబ్ ఏం లైఫ్ ఉంటుందో చెప్పండి, మీరే చెప్పండి, కింద కామెంట్ చేయండి. చూడొచ్చు, దీనికి పట్టలు వేస్తే ఇంకా లైఫ్ ఉంటుంది.
మీరు క్లియర్గా చూడొచ్చు అంతా, ఆ సైడ్ అంతా ఎట్లా అయిపోయిందో చూడండి, ఆవిరైపోయింది, ఎండిపోయింది. ఇంకా అక్కడ నేను పోయట్లేదు, అక్కడ కనిపిస్తుంది కదా మీకు, అటు చూడండి ఎండిపోయింది అంతా. ఆ ఫిల్లర్ దగ్గర మొత్తం ఎండిపోయింది, టోటల్ ఎండిపోయింది. ఇప్పుడే ఎండిపోతే ఇంకా పవర్ ఏముంటుంది? ఇంకా వీళ్ళు నీళ్ళు ఎక్కువ వేసుకొని, కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకొని వేసినారు, ఇంకా అయినా కూడా ఎండిపోయింది చూడండి, ఎంత ఘోరంగా ఎండిపోయింది చూడండి. హాఫ్ అన్ అవర్కే ఎండిపోయింది చూడండి. ఇంకా దీనికి పవర్ యాడ్ ఉంటుందో చెప్పండి. ఇట్లే స్లాబ్లో లీక్ అయ్యేది, లీకేజీలు వచ్చేది, కింద సీలింగ్ పడిపోయేది, ఇట్లా జరుగుతుంటుంది. ఈ పొరపాటు వల్లే ఇంత నష్టం జరుగుతుంటుంది. మళ్ళీ వెనకంటి లక్షల లక్షలు కొట్టి పోసి మళ్ళీ రివర్స్ పని చేసుకోవాలంటే కాదు. చూడొచ్చు, ఇట్లా తేమిందే తేమిందేనే అట్లా వెంటనే పట్టలు పరిచెల్ల, ఓ పక్కనింటి అయిపోతే ఓ పక్కనింటి పట్టలు పరిచెల్ల. ముఖ్యంగా ఎండాకాలం స్లాబ్ వేసేటప్పుడే, మిగతా టైంలో వేసినా ఏం కాదు. ఇట్లా మా ఇట్లా జిల్లాల్లో అయితే కనుక, అనంతపురం జిల్లా అట్లా సైడ్ అయితే కనుక ఇంకా ఎక్కువ వేడి, నలభై డిగ్రీల పైన ఉంటుంది మాకు, నలభై రెండు నలభై మూడు ఉంటుంది. ఇంత వేడిలో ఈ స్లాబ్ వేస్తే ఆవిరైపోతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే స్లాబ్ వేసేటప్పుడు పొద్దున్నే వేసుకోండి, బాగుంటుంది. లేదా మాకు టైం దొరకలేదు అన్నారు కదా, స్లాబ్ ఓ పక్కనింటి వేస్తుంటే ఓ పక్కనింటి పట్టలు పరుచుకుంటారండి. మీకు దండిగా దొరుకుతాయి పట్టలు, ఏం మూడు వేలు నాలుగు వేలు పెడితే లక్షణంగా వచ్చేస్తాయి పట్టలు. కాబట్టి స్లాబ్ వేసిన వెంటనే పట్టలు ఓ పక్కన పరుచుకుంటూ వస్తే, ఇట్లా తేమ మీద పరుచుకుంటూ వస్తే నీట్గా ఉంటుంది. స్లాబ్ ఎక్కువ కాలం రావాలంటే మీరు ఖచ్చితంగా పట్టలు వేసుకుంటేనే, లేదా తొమ్మిది లోపల పది లోపల స్లాబ్ అయిపోయేటట్లు చూసుకోవాలి ఎండాకాలం ఎండాకాలం మొత్తం. లేదంటే ఎక్కువ రోజులు రాదు స్లాబ్. ముప్పై సంవత్సరాల లోపలే స్లాబ్ ఆడాడ పెచ్చులు ఊడిపోయేది, సీలింగ్ ఊడిపోయేది, ఇట్లా జరుగుతుంటుంది. చాలా చోట్ల ఇళ్ళల్లో మీరు చూసింటారు, యూట్యూబ్లో కూడా చాలా దానిలో చూసింటారు మీరు. సీలింగ్లు ఊడిపోయేది, పైన క్రాక్స్ వచ్చేది, ఆడాడ వాటర్ లీక్ అయ్యేది అయ్యేది, ఇట్లా చాలా సమస్యలు చూసింటారు. కాబట్టి మీరు ఎండాకాలం ముఖ్యంగా స్లాబ్ వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే ఫ్యూచర్ మాత్రం తక్కువ ఉంటుంది, లైఫ్ అనేది తక్కువ ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చూడండి, మనము ఎట్లా చేస్తే వర్క్ బాగుంటుందని ఒకరికి ఇద్దరిని అడగండి, లేదా మీ కాంట్రాక్టర్ని అడగండి ఇట్లా చేస్తే బాగుంటుందని. అట్లా చేస్తేనే బాగుంటుంది, లేదంటే లైఫ్ టైం అనేది తగ్గిపోతుంది, బిల్డింగ్ లైఫ్ టైం అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఈ రెండు విషయాలే, చిన్న విషయాలేం పెద్ద విషయాలేం కాదు. వీలైతే పొద్దున్నే పది లోపల స్లాబ్ వేసుకోండి, లేదా మీకు టైం దొరకలేదు అనుకుంటే ఒక పక్క స్లాబ్ వేస్తుంటే ఒక పక్క నుండి మీరు పట్టలు పరుచుకుంటారండి, బాగుంటుంది. ఈ చిన్న పనులు చేస్తే, రెండు పనులు చేస్తే పెద్ద సమస్య ఉండదు. మీరు ఎంత సిమెంట్ వేసినా, ఎంత నీళ్ళు వేసినా, ఏం చేసినా కూడా వెంటనే ఇట్లా ఆవిరి అనేది అయిపోతే సిమెంటు ఏం చేయలేం. సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.